నాతో పాటు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయం 5వ వచనం. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించునప్పుడు, ఇలా ప్రవేశించినప్పుడు అంటే ఏమర్థం? ఇంటిలోనికి ప్రవేశించాడు అంటే ఇంట్లోనే ఉన్నాడా, బయట నుంచి వస్తున్నాడా? చెప్పాలా? బయట నుంచి వస్తున్నాడు అంటే, బయట నుంచి వస్తున్నాడు అంటే ఇంట్లోనే ఉన్నాడు వ్యక్తి, ఇంట్లోనే పుట్టి ఇంట్లోనే పెరిగిన అక్కడున్నా కాదు, బయట నుంచి ఇంట్లోకి వస్తున్నాడు అంటే అంతకుముందే ఉన్నవాడు. ఈ లోకములోనికి ఆయన ప్రవేశించినప్పుడు అంటే అర్థం ఏంటంటే ఆయన ఇంకొక లోకంలో ఉన్నాడు, అది పరలోకము. ఆయన ఈ భూలోకంలోనికి ప్రవేశించినప్పుడు, హల్లెలూయా, ఉన్నవాడు ఇప్పుడు భూలోకంలోనికి ఆయన ప్రవేశించాడు. Praise the lord. ఇంకొక మాట చూడండి, అద్భుతమైనటువంటి మాట, తిమోతికి రాసినటువంటి పత్రిక. అక్కడ కూడా హెబ్రీలో ఇంకా అద్భుతమైనటువంటి మాటలు ఉన్నాయి. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం, నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదైంది, ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యను. ప్రత్యక్షుడంటే ఉన్నవాడు ప్రత్యక్షుడయ్యాడు, వచ్చాడు. ఆయన ఆరంభం అప్పుడు కాదు, అక్కడ ప్రత్యక్షపరుచుకున్నాడు, సశరీరుడిగా ప్రత్యక్షపరుచుకున్నాడు. కానీ ఆయన ఆరంభములోంచే ఉన్నటువంటి వాడు ఆయన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు కనులు తెరవబడినటువంటి వ్యక్తి అంటున్నాడు, ఆయన దేవుని యొద్ద నుండి వచ్చినవాడు. ఈరోజు అర్థం చేసుకోవాలా, యేసయ్య భూమి మీదకి వచ్చాడు గనుక, ప్రవేశించాడు గనుక, మానవాళిని రక్షించడానికి ఆయన ఇక్కడ జన్మించాడు గనుక ఆయన ఆరంభం ఇదే అనుకోవడానికి వీలు, ఇది అనుకోవద్దు సుమా. ఆయన ఆది సంభూతుడు, ఆయన దేవుడు ఆది అంతము లేనివాడు. తనను గురించి తాను ప్రకటన గ్రంథంలో బయలుపరుచుకుంటూ చెప్పబడిన మాట ఏంటో తెలుసా? ఆదియు అంతమునై ఉన్నవాడు నేను. హల్లెలూయా. ఆదియు అంతమునై ఉన్నటువంటి వాడు ఆయన. ఇప్పుడు ఈయనకు అర్థమైంది, బాబు ఈయన మనుషుడు అనుకున్నాను, ప్రవక్త అనుకున్నాను, కానీ ఈయన దేవుని యొద్ద నుండి వచ్చినవాడు. హల్లెలూయా. అప్పుడు ఏం జరిగిందో చూడండి, కింది వచ్చిన.
అందుకు వారు, నీవు కేవలము పాపివై పుట్టినవాడు,
అందుకు వారు, నువ్వు పాపిరా బాబు, అందుకే గుడ్డివాడిగా పుట్టినావు, నువ్వు కేవలం పాపిగా పుట్టినవాడు,
నీవు మాకు బోధింప వచ్చితివా అని
నువ్వు మాకు టీచింగ్ చేస్తున్నావు, నువ్వు మాకు ప్రీచింగ్ చేస్తున్నావా
వానితో చెప్పి వాని వెలివేసిరి.
వెలివేసిరి. ముందు ఏం చేశారు? ఆయనని దూషించిరి. రెండవది, ఈరోజు కూడా అదే జరుగుతుంది. ప్రభువుని తెలుసుకున్నందుకు, చక్కని జీవితం, కనులు తెరవబడినందుకు వెలివేశారండి. గుడ్డితనం పోయినందుకు వెలివేశారు. గుడ్డితనం ఒకప్పుడు పాపం అనుకున్నారు, వాడిని వెలివేశారంటే అదొక మాట. ఇప్పుడు కనులు తెరవబడ్డాయి, చేర్చుకోవాలి. ఇప్పుడు జీవితం మారింది, చేర్చుకోవాలి. ఈరోజు అదే. ఒకప్పుడు త్రాగుడులో, వ్యభిచారంలో, వివిధ రకాలుగా ఇష్టానుసారంగా బ్రతుకుతున్నప్పుడు ఏమనని మనుషులు పట్టించుకోని మనుషులు మారిన తర్వాత దూషిస్తారు, మారిన తర్వాత వెలివేస్తారు. మీకు నీళ్లు కట్టు, కరెంటు కట్టు. ఎందుకు? మోసమా, దౌర్జన్యాల, దొంగతనమా? కాదు, మారిన జీవితాలు. కానీ గొప్ప విషయం ఏందో తెలుసా? దూషించినా వెలివేసినా భయపడలే. ఆయనకు అర్థమైంది, ఒక్కటే జవాబు, ఇవేం నాకు తెలియదు భయ్, ఒకప్పుడు గుడ్డోన్ని ఇప్పుడు చూస్తున్నా. He changed my life. ఆయన నా జీవితాన్ని మార్చాడు. అప్పుడు ఏం చేశారో చూడండి.
పరిసయ్యులు వానిని వెలివేసిరని యేసు విని వానిని కనుగొని,
వెలివేసిండ్రని యేసయ్య విని పోయి కలుసుకున్నాడు, కనుగొన్నాడు. ఎక్కడున్నాడో తెలుసుకొని కనుగొని,
నీవు దేవుని కుమారుని యందు,
ఒక మాట ఇక్కడ కూడా చెప్పనండి, మనుషులు నిన్ను వెలివేయచ్చేమో, కానీ దేవుడు నీ దగ్గరికి వచ్చేటటువంటి వాడు. ప్రభువుని బట్టి ఒకవేళ నువ్వు దూషించబడుతుంటే, ప్రభువుని బట్టి నువ్వు వెలివేయబడుతుంటే, పెళ్ళికి రానియకపోతే, వివిధ రకాలు రానికపోతే, నువ్వు ఏదో ముండుమోపుదానివి, అది కట్టుకున్నావు, ఇది తెల్ల బట్టలు వేసుకున్నావు, అది ఇది అని వెలివేసి నువ్వు రావద్దు అంటే మనుషులు నిన్ను దూరం చేయొచ్చేమో, కానీ ప్రభు నీకు అతి సమీపంగా దగ్గరగా ఉన్నటువంటి వాడు ఆయన. హల్లెలూయా. ఈరోజు దూషింపబడుతున్నావేమో, వెలివేయబడ్డావేమో, భయపడాల్సిన అవసరం లేదు. మారి నీ జీవితం మారింది, ఇంకేం కావాలి? ఎంత అద్భుతమైన సాక్ష్యం అది. లేకపోతే నిత్యం అంటే అగ్నిగుండానికి వెళ్ళేవాళ్ళం, నిరంతరం యుగయుగాలు కాలుతుండేవాళ్ళం. ఇప్పుడు మారిన జీవితం బట్టి మనుషులు దూషిస్తారు, మనుషులు ద్వేషిస్తారు, మనుషులు వెలివేస్తారు. పర్వాలే, ప్రభు దగ్గరగా వచ్చేటటువంటి వాడు ఆయన. హల్లెలూయా. మనుషుల సహాయం అవసరమా? మనుషుల స్నేహమా? దేవుని స్నేహమా? ఎవరి స్నేహం కావాలి మనకి? ప్రభు కొరకు మనుషులను విడిచిపెట్టుకుందామా, లేకపోతే మనుషుల సంతోషం కొరకు ప్రభుని వదిలేద్దామా? ప్రభు అయితే మనల్ని ఎన్నడూ విడిచిపెట్టాడు. కనుగొని దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఏమంటున్నాడంటే,
నీవు దేవుని కుమారుని యందు
నువ్వు యేసయ్య అంటున్నాడు ఆ వ్యక్తిని కనుగొని, దేవుని కుమారుని యందు
విశ్వాసముంచుచున్నావా అని అడిగెను.
నువ్వు దేవుని కుమారుని మీద నువ్వు విశ్వాసం ఉంచుతున్నావా బాబు అని అడిగిండు. అప్పుడు ఆ వ్యక్తి,
అందుకు వాడు,
ఏమంటున్నాడంటే,
ప్రభువా, నేను ఆయన యందు విశ్వాసముంచుటకు
ప్రభువా, నేను ఆయన యందు విశ్వాసముంచుటకు ఎవరైనా దేవుని కుమారుడు ఎవరు?
ఆయన ఎవడని అడగగా,
నేను విశ్వాసం ఉంచాలనుకుంటున్నాను, దేవుని కుమారుడు ఎవరు ఆయన అని చెప్పు అన్నట్టుగా అడిగితే అప్పుడు యేసయ్య అన్నమాట, యేసయ్య
యేసు, నీవు ఆయనను చూచుచున్నావు,
బాబు ఎవరని అడుగుతున్నావు కదా, ఇప్పుడు నీ కళ్ళు తెరవబడ్డాయి కదా, స్ట్రైట్గా ఉన్నాడేమో యేసయ్య, చూడు నువ్వు ఆ దేవుని కుమారుని నువ్వు చూస్తున్నావు, నీతో మాట్లాడుతున్న ఆయనే, నేనే ఆయనని, నేను దేవుని కుమారుణ్ణి.
నీతో మాటలాడుచున్నవాడు ఆయనే అనెను.
హల్లెలూయా, హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట. యేసే అంటున్నాడు నేను దేవుని కుమారుణ్ణి. అప్పుడు ఆ వ్యక్తి అన్న మాట ఏంటో తెలుసా? చదువునాను.
అంతటా వాడు, ప్రభువా, నేను విశ్వసించుచున్నానని
ప్రభువా, నేను నీ మీద విశ్వాసం ఉంచుతున్నాను, నువ్వు దేవుని కుమారుడవని చెప్పుకున్నావు, నీతో మాట్లాడుతున్నవాడు, నాతో మాట్లాడుతున్నవాడు నీవే కదా, నిన్నే చూస్తున్నాను, నీ మీద విశ్వాసం ఉంచుతున్నాను ఇప్పుడు అని చెప్పి ఆయనకు మ్రొక్కెను.
అని చెప్పి విశ్వాసముంచుచున్నానని చెప్పి ఆయనకు మ్రొక్కెను.
యూదులు ఎవరిని మొక్కడానికి వీల్లేదు. పైన ఆకాశం అందే కానీ, కింద భూమి మీద, భూమి క్రిందనే కానీ, ఏ రూపంనైనాను దేనిని కూడా మొక్కడానికి వీల్లేదు. నీళ్ళ లోప సముద్రములో నీళ్ళల్లో కూడా ఏ బొమ్మను చేసుకోవడానికి వీల్లేదు, దేనిని చేసుకోవడానికి వీల్లేదు. యూదులు దాన్ని చక్కనిగా నమ్ముతారు. ఇప్పుడు ఈయన ఏం చేస్తున్నాడో తెలుసా? ఆయనకు మొక్కెను అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఆయనను దేవుడిగా ప్రభువుగా స్వీకరించాడు. హల్లెలూయా. చప్పట్లు కొడదామా? దేవునికి మహిమ కలుగును గాక. యూదులు దేని ముందు తల వంచారు? మొర్దెకై గురించి మనకు తెలుసు కదా, తల వంచి నమస్కారం చేయనందుకు సమస్య వచ్చింది, తల వంచారు యూదులు. కానీ ఇప్పుడు ఏమైందో తెలుసా? ఈ వ్యక్తి ముందు మనుషుడిగా గుర్తించాడు, తర్వాత ప్రవక్తగా గుర్తించాడు, తర్వాత దేవుని యొద్ద నుండి పంపబడిన వాడుగా గుర్తించాడు, నాలుగోది దేవుని కుమారుడిగా గుర్తించాడు, చివరిగా ఐదోది దేవుడిగా గుర్తించాడు. ఆయనకు మొక్కడం మొదలుపెట్టాడు. హల్లెలూయా. ఈరోజు చాలామంది యేసుక్రీస్తు ప్రభు మనుషుడి దగ్గరే ఆగిపోతున్నారు, కొంతమంది ప్రవక్త దగ్గర ఆగిపోతున్నారు, కొంతమంది ప్రభు దేవుని యొద్ద నుండి వచ్చినటువంటి వారు అనుకుంటున్నారు, కొంతమంది దేవుని కుమారుడు అనుకుంటున్నారు. నిజానికి ఆయన దేవుడు, దేవుడు, దేవుడు ఆయన. హల్లెలూయా. ఎంత అద్భుతం, ఎంత అద్భుతం. యేసు ఎవరు నీకు? మనుషుడా? ప్రవక్తనా? దేవుని యొద్ద నుండి పంపబడిన వాడా? అఫ్కోర్స్ దేవుని కుమారుడు. అంతేకాదు, దేవుని యొద్ద నుండి పంపబడిన వాడు, దేవుని కుమారుడు, దేవుడే. హల్లెలూయా, హల్లెలూయా. యేసు అంటాడు, ప్రవక్త కన్నా గొప్పవాడు ఇక్కడున్నాడు.
దేవుడు ఆయన. He is God, he is God. ఆయన దేవుడు. ఈరోజు నీకు దేవుడు ఆయన. ఎక్కడ ఆగిపోయావు? దేవుడైతే నువ్వు చేయాల్సింది ఏందో తెలుసా? ఆయనకి మ్రొక్కాలి. You should worship him. ఆయనకు మొక్కాలి, ఆయనను ఆరాధించాలి, ఆయనను ఘనపరచాలి. అయితే ఈరోజు కొన్ని విషయాలు మీ ముందు చెప్పి నేను త్వరగా ముగిస్తాను. బైబిల్ సెలవిస్తున్నటువంటి విషయాలు. పాపములో ఉన్నటువంటి వ్యక్తి గుడ్డివాడు. ఈరోజు నీ జీవితంలో పాపముంటే నిజంగా అంతరంగములో నువ్వు గుడ్డిదానవు, గుడ్డివాడవు. అయితే దేవుడు ఆ కన్నులను తెరవగల సమర్థుడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. చాలా విషయాలున్నాయి, త్వరగా చెప్పి ముగిస్తాను. రెండోది, అవిశ్వాసము ఒక గుడ్డితనము. ప్రభు మీద విశ్వాసం ఉంచకపోవడం ఒక గుడ్డితనం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 4:4 మనం చూస్తాం. ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైనటువంటి వారి మనోనేత్రంలో గుడ్డితనము కలగజేశాను. హృదయములో అవిశ్వాసం ఉంటే యేసయ్య మీద అది గుడ్డితనం. స్వనీతి అనే గుడ్డితనం. పరిసయ్యులు, శాస్త్రులు, వేషధారులు అంతా మనుషుల ముందు నీతిమంతులుగా. ఒక మాట చెప్పనియండి, మనకి మనం ఏమనుకుంటున్నామో అది చెల్లదు. మన గురించి మనుషులు ఏమనుకుంటున్నారో అది కూడా చెల్లదు. మన గురించి దేవుడు ఏమనుకుంటున్నాడో అది చాలా ముఖ్యం. పాప మనుషులకు అన్నీ తెలవవు కదా, కొన్ని కొన్ని విషయాలు తెలిసి మనల్ని మెచ్చుకుంటుండొచ్చు మనల్ని, తప్పులేదు, మనం మంచిగా బ్రతకాలి. కానీ మన రహస్య జీవితం కూడా తెలిసినటువంటి వాడు దేవుడు ప్రభు. స్వనీతి అనేది గుడ్డితనం, పాపంలో ఉండడం గుడ్డితనం, అవిశ్వాసం గుడ్డితనం. దేవుని స్థానాన్ని వేరే వాటికి మన హృదయంలో ఇస్తే అది గుడ్డితనం, గుడ్డితనం, హృదయంలో గుడ్డితనం. అంతేకాదు, నీ పొరుగు వారిని ద్వేషిస్తే గుడ్డివాడు. తన పొరుగు వారిని ద్వేషిస్తే ఇంకా ఆ వ్యక్తి చీకటిలోనే ఉన్నాడు. ఈరోజు మనం వారి పాపం వలన గుడ్డితనం ఉందా? అవిశ్వాసం అనే గుడ్డితనం ఉందా? మన పొరుగు వారిని ద్వేషిస్తే అది గుడ్డితనం. స్వనీతి అనే గుడ్డితనం. దేవుని స్థానాన్ని ఏ మనిషికి కానీ, ఏ వ్యక్తికి కానీ, ఏ వస్తువుకు కానీ నువ్వు ఇవ్వడానికి వీల్లేదు. ఎవరు కూడా జాతికినండి. దైవజనుడు దైవజనుడే, దైవజనుడు దేవుడు కాడు, కాజాలడు, కాజాలడు. ఏ వ్యక్తికి కానీ, ఏ వస్తువుకు కానీ, దేనికి దేవుని స్థానాన్ని ఇవ్వద్దు. దేవుడు మాత్రమే దేవుడు, దేవుడు మాత్రమే దేవుడు. That's all.
ఆయనకు మాత్రమే మహిమ చెల్లించాలి. మాకు కాదు యెహోవా, మాకు కాదు, మీ కృపా సత్యములను బట్టి మీ నామమునకే మహిమ కలుగునుగా. అందరు అనుకుంటున్నారు జాన్ the Baptist, యోహాను బాప్తిసం ఇచ్చి యోహాను, అరే ఈయన మామూలోడు కాదు. అరే బాబు నన్ను చూసే ఇట్లా అనుకుంటున్నారు, నా వెనుక వచ్చుచున్నటువంటి వాడు మామూలోడు కాదు. ఆయన చెప్పుల వారిని, this should be our, ఆయన చెప్పుల వారిని ముట్టడానికి కూడా నాకు యోగ్యత లేదు. ఆయనే నేను మార్గం సరళం చేయడానికి వచ్చిన. ప్రతి దైవజనుడు దేవుని కొరకు మార్గం సరళపరుస్తున్నారు అంతే, దేవుని రాజ్యం రావడానికి. కానీ దైవజనులు దేవుళ్ళు కాకూడదు. దైవజనులను మనుషులు దేవుళ్ళు చేయకూడదు. వింటున్నారా? మా అన్న, మా అన్న, మా అన్న, మా అన్న. దేవుడి గురించి తక్కువ, అన్న గురించి ఎక్కువ మాట్లాడద్దు. సాల్మన్ అన్న గురించి మాట్లాడొద్దు. సాల్మన్ అన్న చేయబెట్టి ప్రార్థన చేస్తే బాగైనా తెలుసా? బాగా కావు. సాల్మన్ అన్న ప్రార్థన చేసిండొచ్చు, నిన్ను ముట్టి బాగు చేసిన వాడు దేవుడే. ప్రార్థన చేస్తే దేవుడు బాగైనందుకు నువ్వు, ప్రార్థన విని బాగు చేసినందుకు నేను, మనం ఇద్దరం కలిసి ఆయనకే మహిమ చెల్లించాలి, ఘనత చెల్లించాలి. హల్లెలూయా. ఒకసారి మనకందరికీ తెలిసినటువంటి మాట జ్ఞాపకం చేస్తాను నేను. భారతదేశ మొదటి ప్రభుత్వంలో రక్షణ మంత్రిగా పనిచేసిన కృష్ణ మీనన్ గారి మేనల్లుడు సుధాకర్, భారతదేశ మొదటి ప్రభుత్వంలో రక్షణ మంత్రిగా పనిచేసిన కృష్ణ మీనన్ గారి మేనల్లుడు సుధాకర్ గారు దేవుని తెలుసుకొని దేవుని సేవ చేస్తూ ఉన్నాడంట. అప్పుడు నెహ్రూ గారు ఒక ప్రశ్న అడిగారంట, ఎందుక ప్రభుని వెంబడిస్తున్నావు యేసు ప్రభునంటే, ఆయన అన్నటువంటి మాట యేసయ్య గురించి, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు యేసులో లేవు, అందుకే నేను ఆయన నమ్ముకున్నాను. ఆయన మనిషి కాదు, మనుషులు ఇవన్నీ ఉంటాయి. ప్రవక్త కాదు, ప్రవక్తలో కూడా ఇవన్నీ ఉంటాయి. కానీ ఆయన దేవుడు. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు యేసయ్యలో లేవు గనక ఆయన నేను నమ్ముకున్నాను, ఆయనను వెంబడిస్తున్నాను, ఆయనకు నేను శిష్యుడిగా అయ్యానని నెహ్రూ గారు అడిగిన ప్రశ్నకు జవాబిచ్చారంట. ఎంత అద్భుతమైన జవాబు. నీవు నేను నమ్ముకున్నది ఒక మనిషిని కాదు, ఒక ప్రవక్తని కాదు, దేవుణ్ణే. దేవుని యొద్ద నుంచి పంపబడినాడు, దేవుని కుమారుడు. అంతేకాదు, ఆయన దేవుడు. హల్లెలూయా. చప్పట్లు కొట్టి ప్రభుకి మహిమ చెల్లిస్తామా? అయితే ఈరోజు ఈ వ్యక్తి నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు? భౌతికంగా మన కన్నులు తెరవబడే ఉన్నాయి, కానీ అంతరంగంలో గుడ్డివానవుగా ఉన్నావా? గుడ్డిదానవుగా ఉన్నావా? పాపంలో, స్వనీతిలో దేవుని స్థానాన్ని వేరే వారికి ఇచ్చి, పొరుగు వారిని ద్వేషించి స్వనీతితో ఉంటూ ఒకవేళ అట్లుంటే ఈరోజు ఆ గుడ్డితనము నుంచి కూడా ప్రభు విడిపిస్తాడు. ఆ భౌతికమైన గుడ్డితనం కొన్ని సంవత్సరాల మట్టుకే, కానీ అదొక శిక్షలాగుండొచ్చు, అంతా చీకటి బాధ ఉండొచ్చు. కానీ పాపంలో ఉన్నటువంటి గుడ్డితనంలో నీ జీవితం మరణిస్తే భయంకరమైనటువంటి శిక్ష ఉంది. ఆ శిక్ష నుండి తప్పించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జన్మించాడు, జీవించాడు, తన అమూల్యమైన రక్తాన్ని చిందించాడు, చనిపోయాడు, పాతిపెట్టబడ్డాడు, మూడవ దినమున తిరిగి లేచాడు, ఆరోహణమయ్యాడు, తిరిగి రాబోతున్నాడు. ఆయన దేవుడు, దేవుడు, దేవుడు. రండి.